M news కి స్వాగతం. సిగ్గు లజ్జ వదిలేసిన MLC తోట త్రిమూర్తులు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ నియంతలా MANDAPETA నియోజకవర్గంలో వ్యవహరిస్తున్నారని స్థానిక ఎమ్మెల్యే ఆయన తనకు ప్రోటోకాల్ ఇవ్వకుండా ఎటువంటి హోదా లేని వైసీపీ నాయకులను మాత్రం ప్రోటోకాల్ పాటించకుండా స్టేజ్ పైకి రప్పించిన MLC తోట తీరును టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు తన కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్ తమ నాయకులతో కలిసి తీవ్ర స్థాయిలో దుయ్యబట్టారు.
నమస్కారం. నిన్న రోజున టిడ్కో ఫ్లాట్లు పంపిణీ జరిగినప్పుడు జరిగినటువంటి కార్యక్రమాన్ని మీరందరూ చూశారు. నేను ముందుగా ఏమడిగానంటే అధికారులు అడిగాను, సభాధ్యక్షులు ఎవరని. దానికి వాళ్ళు సమాధానం చెప్పలేదు. చెప్పకపోవడంతో మన మిగిలిన సభ్యులందరూ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ప్రశ్నించాను. ఇక్కడ అక్టోబర్ నెల 2022వ తేదీ ఇదంతా కూడా మళ్ళీ మీకు ఇస్తున్నాం. ఈ కాగితాలన్నీ కూడా ప్రతి ప్రెస్కి ఇస్తున్నాం. ఆవేళ ప్రారంభకులుగా ఆదిమూలం సురేష్ గారు, ఒకసారి దీన్ని చూడండి. దాని కింద సభాధ్యక్షులుగా శ్రీ తోట త్రిమూర్తులు గారు రెండో స్థానంలో ఆయన పేరు వేయించుకున్నారు. నేను తర్వాత ఆవేళ 2000 మంది లబ్ధిదారులు ఉన్నారు కాబట్టి గౌరవమైన మంత్రి గారిని గౌరవంగా మనం అక్కడిని సాగనంపాలి కాబట్టి దాన్ని నేను ఇష్యూ చేయకుండా మీటింగ్ అయిపోయిన తర్వాత కంప్లైంట్ పెట్టాను. కంప్లైంట్ పెడితే వెంటనే ఎవరైతే ఉన్నారో ప్రిన్సిపల్ సెక్రటరీ పెట్టాం, చీఫ్ సెక్రటరీ పెట్టాను. ఇది కొత్త ఫ్లెక్స్ అని ఒక కొత్త స్టోను, పాతదానికి ఆ పలకనే బద్దలు కొట్టి విసిరి తీసివేసి కొత్త పలక వేశారు. చూడ ఒకసారి సభాధ్యక్షులు ఎవరు పెట్టారు దీంట్లో. కానీ రెండో స్థానంలో ఉన్న సభాధ్యక్షుడిని కిందకే ఏదో ఒక ప్రోటోకాల్ ప్రకారంగా సీరియల్ 9వ పేరు కింద వేశారు. కానీ అక్కడే సభాధ్యక్షుడు అని చెప్పి నా పేరే రాశారు. ఇది ఆ వేళ 2000 ఫ్లాట్కి సంబంధించిన ఓపెనింగ్ స్టోన్లకు సంబంధించిన రెండోను. మరలా నిన్న ఏం చేశారు, మళ్ళా సేమ్ సభాధ్యక్షులుగా రెండో స్థానంలో మన పతివాడ నూక దుర్గారాణి గారు మున్సిపల్ చైర్పర్సన్ గారు. ఇదే నేను ఇష్యూ చేసింది. అంటే ఏదైతే ఒకసారి చెప్పినప్పటికీ కూడా జ్ఞానం లేకుండా మరి సిగ్గుపడకుండా సిగ్గు లజ్జ వదిలివేసి మరి ఈ రకంగా మరి సాంప్రదాయం ఉన్నటువంటి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని అపహాస్యం పాలు చేస్తున్నటువంటి శ్రీ తోట త్రిమూర్తి గారి యొక్క నైజం మరి మీ అందరికీ తెలియాలని చెప్పని ఈ రిటర్న్గా ఉన్నటువంటి ఇవన్నీ కూడా మీకు ఈ శిలాఫలకాన్ని ఫోటోస్టాట్లు మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇదే ఇష్యూని అడిగితే అగ్గో ఆయనకి ఏదో ఫ్లాట్లు ఇవ్వడం ఇష్టం లేదు, లేదా ఇక్కడ ఏమో అల్లరి చేయడానికి వచ్చాడు అంటే అది ఆయన మాట్లాడుతున్నారంటే మరి దాన్ని చాలా ఖండిస్తున్నాను. చాలా తప్పుగా అక్కడ వ్యవహారం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ప్రోటోకాల్ అనేటువంటి వ్యక్తులు మరి పైకి స్టేజ్ మీదకే మున్సిపాలిటీ వారే పిలిచారు. పిలవడం కూడా మున్సిపల్ కమిషనర్ గారి ఆదేశాలతో మున్సిపల్ మేనేజరు పైకి పిలవడం జరిగింది ప్రోటోకాల్ లేని వ్యక్తుల్ని. మరి దాన్ని కూడా అభ్యంతరం పెట్టాను. మరి ఇప్పుడు ఎవరైతే ఆ ప్రోటోకాల్ అనే వ్యక్తి మాట్లాడుతూ ఉంటే ఆయన ఏం మాట్లాడుతున్నారో, ఎంత ఏకవచనంలో ఎంత అసహ్యంగా మాట్లాడుతున్నాడో మీరు అందరూ విన్నారు. కానీ తోట త్రిమూర్తి గారికి ఛాలెంజ్ చేస్తున్నాను, మీరు ఆ ప్రోటోకాల్ అనే వ్యక్తిని MANDAPETA టౌన్లో కాదు, మీరు అత్తమూరులో ఎందుకు ఎక్కించిన సొంత ఊరు, ఆయన సొంత గ్రామంలో ఎందుకు స్టేజ్ మీదకి ఆయన పిలవరు? ఆయన సొంత గ్రామం కదా, ఏంటి మీకు ఇబ్బంది? మరి మీకు ఏదో పెద్ద నాయకుడు కదా అంటే ప్రతి గ్రామాల్లో ఆయన స్టేజ్కి ఎక్కించి మమ్మల్ని తిట్టిస్తారు తప్ప ఆయన సొంత గ్రామంలో స్టేజ్ ఎక్కే నైతిక అర్హత ఆయనకి లేదు. ఇంచేత మీకు దమ్ము ధైర్యం ఉంటే త్రిమూర్తులు గారు ఆయన స్టేజ్ ఎక్కించండి అర్తమూరు గ్రామంలో. అక్కడి నుంచి మమ్మల్ని కానీ మిమ్మల్ని కానీ ఎవరైనా సరే తిట్టించినా విమర్శించినా పొగుడుకున్నా ఆయన ఇష్టం. అంటే సొంత గ్రామంలో, సొంత పుట్టిన గ్రామంలో, కాపురం ఉంటున్న గ్రామంలో స్టేజ్ ఎక్కడానికి కూడా అర్హత లేని వ్యక్తిని మీరు MANDAPETA తీసుకొచ్చి ఇక్కడ స్టేజ్ ఎక్కించి మమ్మల్ని తిట్లు తిట్టిస్తున్నారంటే మరి మీకు ఎంతటి సాంప్రదాయాలు, మరి ఎంత సభా మర్యాదలు తెలుసో దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది. నాకు చిన్నప్పటి నుంచి అలవాటు, ఎప్పుడైనా కూర్చున్నప్పుడు కాలు మీద కాలు వేసుకోవడం నాకు అలవాటు. అది పుట్టుకతో వచ్చింది. పెద్దలు అంటారు పుట్టుకతో వచ్చింది పొలకలతో తప్ప పోదని చెప్పని. మరి అదేవిధంగా నాకు జ్ఞాపకం ఉన్నసేపు మరి కాలు తీసి కిందే పెట్టుకుంటాను. మరి మీరు దాన్ని కామెంట్ చేశారు. మరి నాకు ఒకసారి మరి మన మైక్ ఇమ్మంటే ఇవ్వలేదు, ఇస్తే చెప్తున్న సమాధానం నేను నాకున్నటువంటి చిన్నప్పటి నుంచి అలవాటు మీద నా కాలు మీద కాలు వేసుకున్నాను తప్ప ఎవరినే మోకాళ్ళ మీద నుంచోబెట్టలేదు. ఒక పోస్టింగ్ పెట్టారని చెప్పని నాకు అనుకూలంగా మీకు వ్యతిరేకంగా పోస్టింగ్ పెట్టారని మరి ఒక దళిత వ్యక్తిని మీరు మీ ఫ్లాట్ దగ్గర తీసుకెళ్ళి మీ ఆఫీస్ తీసుకెళ్ళి మోకాళ్ళ మీద నిలబెట్టినటువంటి ఎస్సీని మోకాళ్ళ మీద నిలబెట్టినటువంటి ఘనత మీది. అది మన కొవ్వాడ అప్పన్నబాబు గారు మన ప్రెస్ మీట్లో పెట్టారు, చెప్పారు. ఆయన కావాలంటే దాన్ని ప్రమాణం చేస్తా అన్నాడు ఆయన. లేదా మీరు చెప్పమని, లేదా మీరు ఎవరైనా చెప్పండి అంటే దానికి కౌంటర్ ఇవ్వట్లేదు, అబద్ధం అంటలేదు. అదేవిధంగా మున్సిపల్ ఎన్నికల్లో అదే వాటికి మిమ్మల్ని రావద్దని చెప్పి కొంతమంది అడ్డు పెడితే వాళ్ళు వెంకటాయపాలెం తీసుకెళ్ళి మోకాళ్ళ మీద నిలబెట్టారు. ఇది మీకున్నటువంటి సభా మర్యాదలు, సాంప్రదాయాలు, మరి ఎస్సీల పట్ల ఉన్నటువంటి మీకు అభిమానం. 28 సంవత్సరాల క్రితం శిరోమండలం కేసు, మీ ఎస్సీలను పట్టుకుని ఎస్సీలు కాదని చెప్పి మీకున్న డబ్బుతో, మీకున్న మరి పలుకుబడితో వ్యవస్థలు మేనేజ్ చేస్తూ మరి కోర్టుల చుట్టూ తిప్పుతూ ఉన్నారే. మరి హైకోర్టు ఇచ్చింది, ఇప్పుడు కేసు నడుస్తూ ఉంది, దాని మీద కూడా మళ్ళీ మీరు ఏ పిటిషన్ ఎలాగ వేయాలి ఇదే అని చెప్పి ఇదే పని మీద మీరు ఉన్నారు కదా. అంటే ఒక ఎస్సీనే ఎస్సీలు కాదని మీరు అంటున్నారంటే ఇంకా మీకు మరి ఆ భగవంతుడే చెప్పాలి మీకు, ఇంక మేము ఎవరు కూడా సరిపోం. అంటే సభా మర్యాద అంటే మీరు ఎస్సీ సోదరుల్ని మోకాళ్ళ మీద నుంచోబెట్టడమా అని చెప్పి మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను. అది మీరు నిలబెట్టారా లేదా అనేది మీరు మన అప్పనబాబు గారు చెప్పిన ఛాలెంజ్కి మీరు సిద్ధం అవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.